Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఒక గుడిలో చూడండి ఎలా రాశారో, వచ్చి పోయేవి మూడు, పేదరికం, జబ్బు, డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు, జ్ఞానం, విద్య, కీర్తి. పోతే రానివి మూడు, కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు, పాపం, పుణ్యం, నీడ. అది నిజమే కదండి. పేదరికం, జబ్బు, డబ్బు వచ్చి పోయేవంటండి. అంతే కదండి. మనం చిన్నప్పుడు బాగా దిగు స్థాయి వాళ్ళు పై స్థాయికి వచ్చిన వాళ్ళని చూసుంటాం, పై స్థాయిలో ఉన్న వాళ్ళని మళ్ళీ దిగు స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళని చూసుంటాం. అలాగే జబ్బులు కూడా అప్పుడప్పుడు వస్తుంటాయండి. అవి ఎప్పుడు కూడా శాశ్వతంగా మన దగ్గర ఉండిపోవు. అలాగే డబ్బు వచ్చిపోతూ ఉంటుంది. వచ్చినా వదిలిపోని మూడు, జ్ఞానం, విద్య, కీర్తి అండి. అంతే కదండి. మన జ్ఞానాన్ని ఎవ్వరు దొంగిలించలేరు. అసలు డబ్బు అయితే ఎవరైనా దొంగిలించగలరు, ఎలా అయినా ధనాన్ని దొంగిలించగలరు, బంగారాన్ని దొంగిలించగలరు, కానీ జ్ఞానాన్ని ఎవరు దొంగిలించలేరండి. అలాగే విద్య కూడా, అది ఏ రకమైన విద్య అయినా అవ్వచ్చండి. ఒక కళ అయినా అవ్వచ్చు, ఆర్ట్ అంటే విద్య అంటే ఓన్లీ బుక్స్లో చదువుకునేదనే కాదండి. చేతి పనులు కానివ్వండి, ఒక ప్రొఫెషన్ కానివ్వండి, ఒక వ్యక్తి అందులో ప్రవీణుడైతే అతని దగ్గర నుంచి ఆ విద్యను కూడా ఎవరు దొంగిలించలేరండి. అలాగే మనకున్న పేరు ప్రతిష్టలు, కీర్తిని కూడా ఎవరు దొంగిలించలేరు. వచ్చినా వదిలిపోనివండి అవి. అలాగే పోతే రానివి కాలం, యవ్వనం, పరువునంటండి. అంతే కదండి. కాలం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. ప్రకృతి తన ధర్మాన్ని ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, తన ధర్మం తను చేసుకుని వెళ్ళిపోతూనే ఉంటుందండి. అలాగే యవ్వనం, మన యవ్వనం కూడా ఎప్పటికీ నిలిచిపోదు. మనం ముసలాళ్ళం అవుతాం, అది ఒక పీరియడ్ ఆఫ్ టైం అండి, అంతే. అలాగే మన పరువు ప్రతిష్టలు కూడా పోతే రావండి. ఒకసారి అంటూ పోయామంటే అంతేనండి, చరిత్రలో నిలిచిపోతాయి అన్నమాట ఏదైనా సరేని. అలాగే వెంట వచ్చేవి పాపం, పుణ్యాన్ని నీడ. అంతే కదండి. మనం పాపం చేసుకుంటే పాపం, పుణ్యం చేసుకుంటే పుణ్యం. అలాగే మన నీడ కూడా మన కూడానే వస్తుందండి. అంటే మనం పాప పుణ్యాలు చేసేటప్పుడు మనల్ని ఎవరు చూస్తున్నారులే అనుకుంటామండి, కానీ అది ఆ చిట్టా లెక్కల్లో పైన అది ఉంటుందండి. మనం శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆత్మ ఒక్కదే ప్రయాణం చేస్తూ ఉంటుందండి. తను చేసిన పాపానికైనా పుణ్యానికైనా అప్పుడు తోడుగా ఎవరు రారు. పూర్తిగా మనం అనుభవించి తీరాల్సిందే. ఇవన్నీ నిజాలేనా అని కాడు, అలాంటివి ఏమీ లేవులే అనే ఒక ఉద్దేశంలో మనం ఇలా ఉన్నామంటే అది ఎంత మాత్రం తప్పండి. ప్రకృతి తన ధర్మాన్ని ఏ విధంగా నిర్వర్తిస్తుందో నిజంగా మనం కూడా చేసిన పాపాలకి పుణ్యాలకి ఫలితాన్ని అనుభవించవలసిందేనండి. ఎవరైనా చనిపోయినప్పుడు కొంచెం వైరాగ్యంగా అనుకుంటాము, కానీ మళ్ళీ మామూలుగానే ఆలోచిస్తామండి. ఇది ఒక జగన్నాటకం అండి ఈ భూమి మీద. ఏదైనా సరే 100 సంవత్సరాలు అనుకుంటే 80 సంవత్సరాలు ఉంటామేమోనండి నిజంగా. అంతే కదండి. నాకు అలా అనిపించిందండి అది చూసి.